స్వామి జై శ్రీరామ్. మనము అగరబత్తుల స్టాండ్లు తీసుకుంటాం కదా, ఇగో ఇది ఒక రకం స్టాండు. చాలామంది ఇప్పుడు ట్రెండ్ ఇట్లా తీసుకుంటున్నారు, విభూది కింద పడిపోకుండా దాంట్లోనే పడిపోయేటట్టు. దానికి దీనికి ఏంది తేడా అంటే, ఇక్కడ మనము ఇది చూడండి, ఇది స్ట్రైట్గా పైకి వెళ్తుంది, స్ట్రైట్గా వెళ్తుంది. ఇదేంటంటే పక్కలకు వచ్చుకుంటూ వెళ్తుంటుంది. ఇది స్ట్రైట్గా స్ట్రైట్ కనిపిస్తుందండి, స్ట్రైట్గా పైకి మాత్రం వెళ్తుంటుంది. ఇదేంటంటే ఇక్కడ చూడండి, ఇది ఇది చూడండి ఎంత క్లియర్గా వస్తుంది. దీనంతా రాలేదు, ఎందుకంటే ఇది గాలి వీయడం వల్ల సైడ్లకి అక్కడ ఇక్కడ వెళ్తుంది. దానివల్ల మనం రూము ఏదైతే ఉందో అక్కడ ఫ్రెష్ వాతావరణం ఏర్పడుతుంది అగరబత్తిది. దీనికి ఎక్కువ స్మెల్ వస్తుంటుంది. రెండు అగరబత్తులు సేమ్ ఒకటే కంపెనీవి చూడండి, దానికి దీనికి తేడా. ఇది సరిగ్గా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇది వస్తుంది స్మెల్, గాలి ఎక్కడికి పోతుంది కానీ లేట్గా నిండిపోతుంది.